హలో అండి, అందరికీ నమస్తే. ఇదైతే చింతామణి సంత చూడండి. దూడలు ఎంత మంచి దూడలు ఉన్నాయో. ఇక్కడ కనిపిస్తున్న బ్లాక్ దూడ చూడండి ఎంత బాగుందో. ఇంకా కట్టలేదండి, పళ్ళు కూడా వేయలేదు. ఎంత సైజు ఉందో చూసుకోండి. ఆల్రెడీ ఆవు సైజు మించేసి ఉన్నది. ఇలాంటి దూడలు తీసుకుంటే మీకు షెడ్లోకి అయితే మంచిగా పనికొస్తాయండి. అంతే టాప్ క్వాలిటీ చూడండి ఎట్లున్నాయో దూడలు అయితే క్వాలిటీలు. మీకు మంచి మంచి క్వాలిటీలు అయితే ఇక్కడ దొరుకుతాయి. అంతే రేట్లు కూడా కొంచెం ఎక్కువనే ఉంటాయండి. ఎందుకంటే ఎక్కడ దూడలు అమ్మరు కాబట్టి. ఓన్లీ చింతామణి లేదా తమిళనాడు లేదా పంజాబ్, హర్యానా. మనకి తెలంగాణ, ఆంధ్రాలో అయితే పుంగనూరులో దొరుకుతాయి, జర క్రాస్ ఉంటాయండి. అంత క్వాలిటీ అయితే ఎక్కువ ఉండవు. చూసుకోండి, ఎవరు కొనుక్కున్నా కానీ పళ్ళు అక్కడ డాక్టర్ అవైలబుల్లో ఉంటాడు. మీరు గర్భసంచి మంచిగా ఉందా లేదా చెక్ చేసుకుని మరీ తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? కింద నిప్పలు కూడా గ్యాప్ ఉందా లేదా, ఎట్లున్నాయి, మంచిగా ఉన్నాయా, కొమ్ములు ఏమైనా కాల్చారా లేదా అనేది చూసి తీసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? Thank you. ఒకవేళ ఈ వీడియో నచ్చితే మీరైతే తప్పకుండా లైక్ చేయండి, అంతే షేర్ చేయండి, అంతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ప్లీజ్. ఓకేనా ఫ్రెండ్స్? Thank you. ఇప్పుడు ప్రెగ్నెంట్ దూడ 8 నెలల్లో ఉందట. ఒక 7 నెలలు అట్లా ఉండొచ్చు. సరే, డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. ఎన్ని పళ్ళు వేసింది, ఏం రేట్ చెప్తున్నాడో.
పొల్లే ఇంకా.
ఎన్ని పళ్ళు లేదా?
పొల్లే.
ఎన్ని నెలలు ప్రెగ్నెంట్?
8 నెలలు పడింది, 7 పూర్తి.
8 నెలలు అయిందా?
7 పూర్తి అయ్యి 8 నెలలు పడింది.
7 కంప్లీట్ అయ్యి 8వ నెలకు వచ్చింది.
8 నెలలు పడింది.
చూసుకోవచ్చు, 7 కంప్లీట్ అయ్యి 8 నెలలకు వచ్చింది. ఇంకా పళ్ళు లేదంట. చూసుకోవచ్చు డీటెయిల్గా మీకైతే. రేటు కూడా కనుక్కుందాం, ఏం చెప్తున్నాడు ఎట్లా అయిందని. సార్ కొద్ది ముందు తీసుకొస్తాను. చూడండి, బాగానే ఉంది. ఒక 5-6 లీటర్లు ఈజీ వస్తుంది, 6-7 లీటర్ల వరకు మీరు మెయింటైన్ చేసుకునే దాన్ని బట్టి. అడ్డర్ అయితే మంచిగానే వస్తుంది, మంచి ఫిట్టింగ్ వస్తుంది. ఇప్పుడు సన్ అనేది దగ్గర ఉంది కానీ పాలు అయితే బాగుంటుంది. సెకండ్ లాక్టేషన్లో 10-10 పైన పెడుతుంది. ఇంకా పాల పళ్ళ మీద ఉంది, చూసుకోవచ్చు మీరు. సీను, ఆ రేట్ ఏం చెప్తున్నావు? వస్తాను. ఏం చెప్తున్నావు సీను రేటు?
65 చెప్తాను.
65 ఇచ్చేది?
ఇచ్చేది ఒక 60 అయితే ఇస్తాను. 60 అయితే.
60 అవుతుంది.
60 అయితే ఇస్తాను.
పాలు ఎంతవరకు రావచ్చు? పాలు
పాలు పిండుకోవచ్చు, 7-8 పిండుకోవచ్చు. ఫస్ట్ ఫస్ట్ 6-6 గ్యారెంటీ.
7-8 6-6 అయితే గ్యారంటీ ఉంటుందా? 6-6 5-5 గ్యారంటీ అయితే పెట్టుకోవచ్చు మీరు. పాల పళ్ళ మీద ఉంది, చూసుకోవచ్చు.
మనం సాకినట్లా.
60,000 అంటున్నాడు. ఇంకా దగ్గరకు వచ్చి మాట్లాడుకుంటే అటు ఇటు ఒక 2,000 3,000 లేదా ఒక 5,000 వరకు మనిషి ఉంటే మనం మాట్లాడితే అవుతుంటుంది. ఓకేనా? అంతే. ఇంకో దూడు ఉంది, దీని డీటెయిల్స్ కూడా అయితే అన్ననైతే కనుక్కుందాం. ఇది పళ్ళేసిందా అన్న?
రెండు పళ్ళు.
రెండు పళ్ళా? రెండు పళ్ళు అంట. ఇదేం రేట్ చెప్తున్నావు?
42.
42,000 చెప్తున్నావా? రెండు పళ్ళు మనకి 42,000. హెడ్ క్వాలిటీ అయితే బాగుంది, చూసుకోవచ్చు. షో క్వాలిటీ, ముఖం అయితే కొంచెం పొడుగుంది, ముఖం బాగుంది. రెండు పళ్ళు కొంచెం కురసండి మనకైతే, ఇంకా పెరుగుతుంది కొద్దిగంత, చూసుకోవచ్చు. హీట్లో ఉందా లేకపోతే అదే ప్రెగ్నెంటా కాదా ఒకసారి డీటెయిల్గా అయితే కనుక్కుందాం. ప్రెగ్నెంటా అన్న ఇది? పొలం సిమన్ ఇప్పించినారు, కన్ఫామ్ అనేది లేదు.
అదే అంతా ఒక నెల 2 నెలలు కన్ఫర్మ్లే.
మనకి చెక్ చేసుకోవాలంటే కన్ఫామ్ ఉండాలంటే 3 మంత్స్ ఉండాలి. మనకి ఇచ్చేది ఫైనల్ రేటు
97
ఫైనల్ రేట్ అయ్యేదన్న మనకి
38 అయితే ఇస్తాం.
38,000. 35,000 కింద రా, 35 కింద ఏమన్నా
35 పైన 67 అయితే ఇస్తాం.
అవుతుందా? 35 పైన అవుతుందా? అంటే ఇంత వైట్ ఇదేం చెప్తున్నావు అన్న?
అదే అది 33 చెప్తాను.
చూసుకోవచ్చు, క్వాలిటీ బాగుంది. హెడ్ క్వాలిటీ చూసుకోండి. మీకు బ్రీడు కండిషనే కొద్దిగా తక్కువ ఉంది, మంచిగా ఉంది. కాకపోతే దూడ అయితే ఏం రేట్ చెప్తున్నా?
32.
32. ఇచ్చేదన్నా ఫైనల్?
అది ఒక 28 అయితే ఇస్తాను.
పళ్ళు పళ్ళు లేదా?
ఇంకా లేదు.
పాల పళ్ళ మీద ఉంది. ఇట్లాంటివి కొనుక్కోవచ్చు మీకు తక్కువలో వచ్చినప్పుడు. 28 అంటే 28,000 అంటే ఒక 1 ఇయర్ దూడ ఉంటుంది. చూసుకోండి, 1 ఇయర్ అంటే వాళ్ళకి మెయింటెనెన్స్ అవి ఉంటుంది కాబట్టి.
ఏమే
ఓకేనా? Thank you. చూడండి, ఒకటి దూడ అయితే అన్న అయితే చింతామణి సంతలో అయితే ఒక దూడ కొన్నాడు. సైజు మంచిగా ఉంది, బ్రీడ్ కూడా బాగుంది. పొడుగు చూడండి, అంతే మనకి లెంత్ కూడా చూసుకోవచ్చు. White and black patches. ఒకసారి అయితే డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. ఏం పేరు అన్న మీ పేరు?
చోడారెడ్డి. చోడారెడ్డి.
చూడారెడ్డి. ఏ ఊరు మీది?
నక్లಳ್ಳಿ,
నక్కలీలు. ఏ డిస్టిక్ వస్తుంది?
చిక్కబళ్ళాపುర డిస్టిక్.
చిక్కబళ్ళాపుర, కర్ణాటక. కర్ణాటక మనకి 40 కిలోమీటర్లు ఉంటుంది మనకి ఇక్కడ నుంచి. దూడను కొన్నారా మీరు ఇప్పుడు?
కొన్నాం.
ఏం రేటు కొన్నారు?
40,000.
40,000. పళ్ళు వేసిందా దూడ?
రెండు పళ్ళు.
రెండు పళ్ళు ఉందా? రెండు పళ్ళు ఉందట. 40,000 చూసుకోవచ్చు. ప్రెగ్నెంట్ ఏమైనా? ప్రెగ్నెంట్ ఏమైనా ఉందా?
2 ತಿಂಗಳು, 2 ತಿಂಗಳು.
2 నెలలు అయింది. 2 నెలలు అయిందట ప్రెగ్నెంట్. ఇంజక్షన్ వేసి కన్ఫామ్ ఉందా?
2 నెలలు అయింది.
2 నెలలు అయింది. చెక్కింగ్కి లేదా? 40,000 42?
40.
40,000 బరాబర్ అయితే 40,000 అయింది. బ్రీడ్ బాగుంది, పొడుగు బాగుంది, అంతే కండిషన్ కూడా బాగుంది. చూసుకోవచ్చు కలర్ అండి. 40,000కి అయితే అయిందట అన్నకైతే. ఓకేనా ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. Thank you. అలా అండి చూడండి, ఒక 2-3 దూడలు అయితే అన్న దగ్గర ఉన్నాయి.
ಹಂಗೆ ಇರ್ತದೆ
ఒకసారి అయితే డీటెయిల్స్ అయితే కనుక్కుందాం ఏం చెప్తున్నాడో. రేరు ఉంది కొంచెం, రెడ్ అండ్ వైట్. ఒకసారి చూసుకోండి, క్వాలిటీ బాగుంది, కండిషన్ మంచిగా ఉంది. ఒకసారి అయితే డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. ఈ పల్లేసింది అన్న దూడ?
అన్న. ఏం లేదన్నా.
వేసింది లేదా? ఎన్ని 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 నెలల దూడ?
అన్న 55,000 చెప్పాడు అన్న.
దూడనా
అన్న అంతా 1.5 సంవత్సరం అన్న.
1.5 సంవత్సరం ఉందా? దీని రేట్ ఏం చెప్తున్నావు అన్న?
అన్న 55,000 సమయం తీసుకోండి.
దీన్ని 55,000. సెమన్ ఇచ్చేసారా? ఎన్ని రోజులు అవుతుంది ఇచ్చి?
3 నెలలు టెస్ట్.
టెస్టింగ్ ఉందా? చూసుకోవచ్చు. ప్రెగ్నెంట్ మనకి 55,000 చెప్తున్నాడు అన్న అయితే. ఫైనల్గా రేట్ ఎంతకి ఇస్తాడో ఒకసారి అయితే కనుక్కుందాం. ఆల్రెడీ ప్రెగ్నెంట్ కాబట్టి మీరు ఇలాంటివి తీసుకుంటే మనకైతే మంచిగా ఉంటుంది. ఫైనల్గా ఇచ్చేదన్న రేటు
అన్న 50,000 అయితే ఫైనల్
50,000. 50,000 లోపల కదా.
రాదన్న.
చూసుకోండి, అన్న అయితే 50,000 అంటున్నాడు. ఒక దూడ చూస్తే అయితే క్వాలిటీ అయితే బాగుంది. ఇంకా మనం 6 మంత్స్ మేపుకుంటే ఇక రెడీలో ఉంటుంది. రేర్ కలర్ కొంచెం బ్రీడ్ కూడా బాగుంది, చూసుకోండి. 3 మంత్స్ ప్రెగ్నెంట్, మనకి టెస్టింగ్ ఉందంట. ఓకేనా ఫ్రెండ్, చూడండి ఒకసారి నిప్పలు అది. ఇదన్నా?
అని అది 55,000 చెప్తాను.
ఇది 55,000. ఇది టెస్టింగ్ ఇది కూడా టెస్టింగ్ ఉందా?
ఇది టెస్ట్ సమయమే. ఇది టెస్టింగే.
అరే ఇది కూడా ప్రెగ్నెంట్ అంట. ఒకసారి అయితే డీటెయిల్స్ అయితే కనుక్కుందాం దీన్ని ఏం చెప్తున్నాడు అన్న అయితే. సరే అయితే చూసుకోండి. సన్ కట్ బాగుంది, దీని అయితే క్వాలిటీ బాగుంది. ఇది కూడా 55,000 చెప్తున్నాడు అన్న అయితే. ఇది ఎన్ని నెలలు ప్రెగ్నెంట్ అన్న?
ఇది 3 మంత్స్. ఇది
3 మంత్స్ అయినా. దూడలు అయితే చిన్నగా ఉన్నాయి. ఇది పళ్ళు వేసిందా?
ఇలే పల్లె.
పల్లే లేదు, ఇంకా పెరుగుతాయి. మీకు చూసుకోవచ్చు. క్వాలిటీ బాగుంది, కండిషన్ మంచిగా ఉన్నాయి. ఇది ఎంతవరకు అవుతుంది అన్న ఫైనల్?
ఫైనల్ సేమ్ అన్న, రెండు ఒకటైతే ఇస్తుంది.
ఇది కూడా 50 1 లక్ష అయితే.
1 లక్ష.
3 మంత్స్ కంప్లీట్ అయిపోయినాయి అన్న, ఇంకా నడుస్తుందా?
3 మంత్స్ కంప్లీట్ అయ్యి 4 లాక్ పడాలి
4లో పడిందా? 4లో పడినాయి అంట. ఇవి మిల్క్ ఎంత రావచ్చు అన్న ఫస్ట్ లాక్టేషన్లో?
అన్నా.
ఫస్ట్ లాక్టేషన్లో మిల్క్ ఎంత వరకు?
మిల్క్ 10 to 12 వస్తుందన్నా.
ఒక రోజు మొత్తాన్ని పూటకా?
పూటకి వస్తాయన్నా, వస్తాయి.
పూటకంత వస్తాయి అన్న దూడలు? అంత రావనుకుంటున్నాను నేను. ఒక
అంటే పేరెంట్ బ్రీడ్ మీద డిపెండ్ అయి ఉంటాయి కదా.
6-6 7-7 అయితే ఖచ్చితంగా ఉంటుంది పూటకి.
రోజుకి ఎట్లేదన్నా 15 లీటర్లు.
అదే అదే మనకి ఒక 12 నుంచి 15 లీటర్ల మధ్యలో ఈజీగా వస్తే చూసుకోండి. ఎందుకంటే బ్రీడ్ ఉంది కాబట్టి, మనకి హెచ్ఎఫ్లు కాబట్టి చూసుకోండి. హలో అండి, ఒకటైతే చాలా పెద్ద దూడ ఉంది చింతామణి సంతలో చూసుకోండి. ఇంకా పళ్ళే లేదు, పాల పళ్ళు అంట. సైజ్ అయితే చూడండి, మనిషి అంత ఉన్నది ఆల్రెడీ. పెద్ద సైజ్ అండి దూడ అయితే, మంచిగా ఉన్నది. మీరు దీన్ని అయితే కట్టించుకొని ఒక రెడీ టైంలో అయితే 1,50,000 పైన ఉంటుంది. బ్రీడ్ అట్లే చూసుకోండి ఎంత బ్రీడ్ ఉందో, చాలా మంచి బ్రీడు. అంటే ఒళ్ళు బలం కానీ సైజు కానీ చూసుకోండి ఒకసారి. క్వాలిటీ అయితే వెరీ గుడ్ అండి, బాగుంది. హెడ్ క్వాలిటీ చూసుకోండి ఒకసారి. డీటెయిల్గా అయితే ఒకసారి అయితే రేట్ అయితే కనుక్కుందాం అన్ననైతే. కొంచెం ముందు తీసుకోనా చూడండి. దూడైతే చాలా బాగుంది, కింద నిప్పలు కూడా బాగుంది. బ్రీడు హైట్ చూసుకోండి ఒకసారి. సరే అయితే రేట్ అయితే కనుక్కుందాం. ఏం చెప్తున్నావు అన్న రేటు?
అన్న 80,000 చెప్తున్నా.
80,000 చెప్తున్నా. పళ్ళు పాల పళ్ళ.
పళ్ళు లేదు ఇంకా, పాలు పళ్ళు.
ఎంత వయసు అన్నది ఇది?
అన్న దీనికి 15 నెలలు అయింది నా, 15-16 నెలలు.
సంవత్సరంన్నర అటు ఇటుగా. ఇక్కడ షెడ్డుది అన్న, ఇది షెడ్డుది అంట చూసుకోండి.
షెడ్ది
మెయింటెనెన్స్ అయితే చాలా బాగా చేసినారు. ఎంత సైజు అంటే చాలా పెద్ద సైజు అండి, బాగుంది. బ్రీడ్ చూసుకోండి, క్వాలిటీ ఎట్లా ఉందో ఒకసారి మీరు డీటెయిల్గా. ఇచ్చేదన్నా ఫైనల్గా రేటు
75 అయితే ఇస్తామన్న.
75 అయితే ఇస్తా. 70 లోపల ఏం లేదా?
70 లోపల, 70కి పైన, 70కి పైన.
70కి పైన అవుతుందా? చూసుకోవచ్చు, 70కి పైన అవుతుందంట. ఒకవేళ ఎవరైనా ఇట్లాంటి దూడలు కొనుక్కుంటే ఇక్కడ డాక్టర్ కూడా అవైలబుల్లో ఉంటాడు. గర్భసంచి మంచిగా ఉందా లేదా ఒకసారి అయితే చెక్ చేసుకుని అయితే మీరు తీసుకోవచ్చు. క్వాలిటీ అయితే వెరీ గుడ్ క్వాలిటీ అండి, చూసుకోండి. కండబలం కానీ బ్రీడ్ కానీ ఎట్లుందో ఒకసారి. ఓకేనా, thank you. ఇలాంటి దూడలు పెట్టుకుంటే మనకు షెడ్ ఏదైనా మెయింటెనెన్స్ అయితే బ్రీడ్ డెవలప్ అవుతుంది. చూసుకోండి, 3 దూడలు అయితే మంచి మనకి కలర్లు ఉన్నాయి, మంచిగా ఉన్నాయి, బ్రీడ్లు కూడా బాగున్నాయి చూసుకోండి.
82.
మీడియం సైజ్ అండి. అంతే ఇంకో దూడ కూడా ఉంది. మొత్తం 3 దూడలు ఉన్నాయి. ఒకసారి సునీల్ అన్న అయితే కనుక్కుందాం ఏం చెప్తున్నాడు. నమస్తే సునీల్ అన్న, ఎన్ని దూడలు అన్న మొత్తం ఈరోజు?
నమస్కారం అన్న.
ఈరోజు 10.
10 దూడలు వేసినారు. 7 దూడలు సేలేనా?
7 సేల్ అయినాయి.
ఇంకా 3 దూడలు అయితే ఉన్నాయి. ఒకసారి అయితే డీటెయిల్స్ అయితే కనుక్కుందాం అన్ననైతే. ఏం బ్రీడు, ఎన్ని పళ్ళు వేసినాయి, ఏజ్ ఎంత వరకు ఉంది, ఏజ్ ఎంత ఉందన్న దీనికి?
దీనికి 10 నెలలు అయింది.
10 నెలలు అయిందా? పళ్ళు వేసిందా?
పర్లేదు.
పళ్ళు లేదు. ఏం రేట్ చెప్తున్నావు అన్న?
ఇది 32.
32,000 చెప్తున్నావా? చూసుకోవచ్చండి. ఇదైతే 32,000 చెప్తున్నాడు అన్న అయితే. మనకైతే డీటెయిల్స్ చూసుకోండి. దూడ అయితే బాగుంది, కండిషన్లో ఉంది. ఇంకా పెరుగుతుంది దూడ అయితే. మనకి ఇచ్చే రేట్ అన్న సునీల్ అన్న?
ఏమో ఒక 28, 29.
28, 25 లోపల ఏమైనా లేదా?
లేదు లేదు లేదు, 27.5 కడుగుతూ ఉండారు.
అడుగుతున్నారు. ఆల్రెడీ వేయలేదు, ఆల్రెడీ అడిగినారంట. ఇప్పుడు ఆ దూడన మిడిల్లో
ఈ జత 82 చెప్తా ఉన్నాను.
జత మీద చెప్తున్నావా? 82,000 చెప్తున్నావు. అయ్యేదన్నా ఫైనల్?
ఫైనల్ 70,000 కడుగుతూ ఉన్నారు. ఒక 72, 73 అటు ఇటు.
70,000కి అడుగుతున్నారు. అటు ఇటుగా ఉన్నారు. నువ్వు ఎంతలో ఉన్నావు? నువ్వు ఎంత మీద ఉన్నావు?
నేను లాస్ట్ 77.5 చెప్తున్నా.
77.5 చెప్తున్నావు. చూసుకోవచ్చు. ఇవి పళ్ళు వేసినా?
పొల్లే వేయలేదన్నా.
ఇవి కూడా పల్లే లేదు. 77.5 వరకు చెప్తున్నారంట.
యావది
చూసుకోండి సార్ డీటెయిల్గా. బాగున్నాయి బ్రీడ్లు. కలర్ చూడండి. ఇప్పుడైతే మీకు దూడ అయితే కదులుతుంది కాబట్టి అయితే సైజు కూడా చూడండి. ఓకేనా? బాగున్నాయి దూడలు అయితే. 75 అయితే అంటున్నాడు అన్న అయితే. అటు ఇటుగా అవుతుంది దగ్గరికి వచ్చి బేరం చేసుకుంటే.
పొల్లేదు లేనా.
అయితే ఇంకో హెచ్ఎఫ్ దూడ అవుతుంది. ఒకసారి అయితే డీటెయిల్స్ అయితే కనుక్కుందాం అన్ననైతే. మనకి చూసుకోండి, క్వాలిటీ చూసుకోండి. మంచి నెవరేస్తుంది, కండిషన్లో ఉంది. ఇట్లా నెవరేస్తే మంచి కండిషన్లో ఉన్నట్టు. ఎందుకంటే దాని డైజెషన్ సిస్టమ్ అనేది మంచిగా ఉంది అన్నట్టు. ఓకేనా ఫ్రెండ్? చూసుకోండి ఒకసారి డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. ఎన్ని నెలల దూడ అన్న ఇది? దూడ ఎన్ని నెలలు ఉంటుంది?
ఇంతో సంవత్సరం పైన ఉంటుంది.
సంవత్సరం పైన. పళ్ళు వేసిందా?
రెండు పళ్ళు, అది ఇంకా పొల్లేసిన్లా.
రెండు పళ్ళ మీద ఉంది ఇది.
ఇది రెండు పళ్ళు, అది ఇంకా పొల్లేసిన్లా.
ఇదేం చెప్తున్నావు రేట్ ఇది?
రెండునా?
ఇది ఒకటి, ఇది ఒకటి.
ఇది ఒకటి 40 చెప్తాను.
40, 45,000.
5.
45,000 చెప్తున్నాడు అన్న అయితే. సైజ్ మంచిగానే ఉంది, కండిషన్ మంచిగా ఉంది. చూసుకోవచ్చు మీరు బ్రీడ్ కూడా ఎట్లుందో ఒకసారి అయితే చూసుకోండి మీరు.
ఏ
వెనక తొట్టి కూడా చూద్దాం ఒకసారి. కనబడట్లేదు కొంచెం, తీనికైతే బురద అది ఉంది. ఇదేం చెప్తున్నావు అన్న రేటు?
అది 45 చెప్తాను.
45,000 చెప్తున్నా. చూసుకోండి ఒకసారి. కొద్దిగా రెడ్ అండ్ వైట్ ఉంది ఇదైతే చెప్పు. ఇది ఫైనల్ అయ్యేదన్నా రేటు ఇది?
లాస్ట్ 80 అయితే ఇచ్చేస్తుంది.
ఇది రెండు జత మీదనా?
80 అయితే ఇచ్చేసేది. రెండు జత మీద.
జత మీద అయితే 80,000 అయితే ఇస్తారంట. 80,000 లోపల కదా? 80,000 లోపల, 70, 75 లోపల లేదా కదా?
లేదు, 80
అది ఎన్ని పళ్ళు?
లేదు, ఇంకా పొల్లేసిన్లా.
అది పల్లె లేదా? ప్రెగ్నెంటా? ప్రెగ్నెంటా ఇప్పించినారు కానీ ఏం లేదు, కన్ఫామ్ అనేది లేదు.
లేదు, ఇప్పించినాం, ఇంకా లేటు ఇప్పించినారు, కన్ఫర్మ్ లేదు.
కన్ఫామ్ అయితే అన్నోళ్ళు అయితే లేదు అట్లు. మనకు ఉత్త దూడల్లా తీసుకోవాలి. మనకి జత మీద అయితే 80,000 అయితే ఇస్తారంట. చూసుకోండి ఒకసారి క్వాలిటీ. హలో అండి, ఇంకోటి అయితే వైట్ దూడ ఉంది, ఒకసారి చూసుకోండి. డీటెయిల్స్ అయితే కనుక్కుందాం ఏం చెప్తున్నాడు అన్న అయితే.
జర్మన్ బ్రీడ్ ఇది.
బ్రీడ్ అయితే మంచిగానే ఉంది. సరే
వచ్చి అడుగు.
అడిగి నేను చెప్పేది.
అయితే కనుక్కుందాం. కొద్దిగా పొట్టొచ్చింది మనకైతే. బ్రీడ్ అయితే బాగుంది, హెడ్ క్వాలిటీ అయితే బాగుంది. ఒకసారి డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. ఎన్ని నెలల దూడ అన్న ఇది? ఎన్ని నెలలు ఉంటుంది దూడ ఇది?
దూడ 11 months.
11 months. పళ్ళు వేసిందా?
పల్లింగా ఏహిన్లే.
పళ్ళు ఏం లేదు. బ్రీడ్ ఏంటిది? బ్రీడ్ ఏమంటారు దీన్ని?
German breed.
German breed అంటారా? జర్మన్ బ్రీడ్ మనకి 11 months ఉందంట. మనకి పల్లె లేదంట. రేట్ ఏం చెప్తున్నారు? Rate 45,000 చెప్తున్నావా?
45.
రేట్ అయితే 40,000 చెప్తున్నాడు. 45,000 మనకి ఇచ్చే రేట్ అన్న ఫైనల్
42, 40, 42, 40కి ఇచ్చేస్తాను.
42, 35 లోపల అట్లా కదా? 35,000 లోపల అట్లా అవుతుందా?
లేదు, 35,000.
బ్రీడ్ అయితే బాగుంది, జర్మన్ బ్రీడ్ అంట.
వాళ్ళు 38, 39కి అడిగిండారు.
ఆల్రెడీ అడిగినారా?
రౌండ్ ఫిగర్ వస్తే ఇచ్చేద్దామని కాసుకున్నాను.
మనకి 38, 39 వరకు అయితే అడిగినారంట. మనకైతే 40,000 రౌండ్ ఫిగర్ అయితే వస్తే ఇచ్చేస్తారంట. ఓకేనా ఫ్రెండ్స్? అంటే ఆ ఎర్రదూడ మందేనా? ఆ దూడ ఎవరిది? మందేనా?
అది మందే.
అదేం చెప్తున్నారు రేటు?
మీదేనా పెద్దదే? మీదేనా? అది 30,000 చెప్తా ఉన్నారు.
30,000 చెప్తున్నారా? జర క్రాస్ ఉందా అది?
అది జెర్సీ.
జెర్సీదా? జెర్సీ ఎరుపు తెలుపులో ఉంది. ఎంత చెప్తున్నారన్న? 35,000.
30, 30,000.
30,000 ఫైనల్ అయ్యేదాన్ని
ఫైనల్ 25, 26 అయితే ఇచ్చేస్తాను.
25, 26 వరకు అయితే ఇచ్చేస్తాను. మీ పేరన్నా? మీ పేరు?
కిరణ్ కుమార్.
కిరణ్ కుమార్. ఓకే అండి, కిరణ్ కుమార్ గారు అయితే మనకైతే అదైతే 25,000 వరకు ఇస్తారంట. ఇదైతే మనకు 40,000 వరకు అయితే ఇస్తారంట రౌండ్ ఫిగర్. హలో అండి, ఇప్పుడైతే మనకి తమిళనాడు నుంచి అయితే ఒక ఆయన వచ్చినాడు. ఇక్కడ కొని ఇప్పుడు అక్కడ అమ్ముతాడు. ఒకసారి అయితే డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. దూడలు అయితే కొన్నాడంట. ఎన్ని దూడలు కొన్నాడు, ఏం రేట్లు పడ్డాయి, ఒకసారి డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. పేరన్నా మీ పేరు?
భీమన్. భీమన్.
భీమనా? ఏ ఊరు మీది?
మేము తమిళనాడు కావేరిపట్నం పక్క పయ్యూరు
తమిళనాడా? పయ్యూరా? ఇక్కడ దూడలు కొని అక్కడ అమ్ముతారా?
అమ్మసారు.
అమ్మటానికేనా?
ఇంటిలో అమ్మసారు, సంతలో అమ్మసారు.
సంతలో అమ్ముతారా? ఎక్కడ?
కారిమాల సంతలో అమ్మసారు.
కరిమంగళం. మంగళవారం జరుగుతుంది అది.
మంగళ సంత,
ఓకే, చూసుకోండి, కరిమంగళం కృష్ణగిరికి దగ్గరలో ఉంటుంది, ఒక 20 కిలోమీటర్లు అట్లా.
కృష్ణగిరి మావటం.
ఇక్కడ కరిమంగళం అయితే మనకైతే దూడలు అయితే సంతలో అయితే అమ్ముతాడు. ఇది ఎంత పడింది రేటు?
ఇది 31 చెప్తాను.
31 పడిందా? చెప్తున్నారు.
ఇప్పుడు తీసి 26,000 తీసేది.
26,000 తీసినాడు. 31,000 చెప్తున్నాడు. 26,000కి అయితే ఇక్కడైతే కొన్నాడు. చూసుకోవచ్చు. పళ్ళు పళ్ళు లేదా?
పడలేదు.
ఇది
ఇది 18.
18? అన్నీ ఇక్కడ తీసుకుపోయి అక్కడ ఒక 2,000 3,000 లాభానికి అమ్ముకుంటారు.
ఖర్చు ఉంది, 2,000 ఖర్చు ఉంది.
ఇప్పుడు మళ్ళీ ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ ఉంటుంది కదా మీకు.
ఊడకి ఇలా మంది వచ్చి ఇస్తాను.
అవును, చూసుకోవచ్చు మీరు.
ఇలా ಇಲ್ಲ
ఇక్కడ నుంచి తీసుకొని పోయి అన్న అయితే మనకు అక్కడైతే కరిమంగళంలో అయితే అమ్ముతుంటాడు.
ఇల్లనా.
దూడలు చూసుకోండి, మీకు ఎన్ని దూడలు ఉన్నాయో. అన్న అయితే ఇప్పుడైతే అన్న అయితే కొన్నాడు చిన్న సైజులు. అక్కడ కరిమంగళంలో ఎక్కువ చిన్న సైజులు ఉంటాయి, అందుకని అన్న అయితే మనకు చిన్న సైజులు కొన్నాడు. ఇక్కడ కొనేసి మనకు అక్కడ అమ్ముతాడంట. ఓకేనా, thank you.